హలో ఆల్, కొన్ని లేటెస్ట్ టాలీవుడ్ updates గురించి డిస్కస్ చేసుకుందాం. ఫస్ట్ రామ్ చరణ్ గారిది Gamechanger movie run time two hours forty five minutes ఉంటుందంట. అండ్ రామ్ చరణ్ గారి మూవీలో అప్పన్న క్యారెక్టర్లో పంచకట్టుల పర్ఫార్మెన్స్ అద్దరు కొట్టేశారంట. అండ్ మూవీ ప్లాట్ ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఇంకా పాలిటీషియన్కి మధ్య జరిగే వార్. స్క్రీన్ ప్లే కూడా ఫాస్ట్ బేస్డ్గా ఫుల్ ఇంటెన్సివ్గా ఉంటుందంట. ఫైనల్ అవుట్పుట్ చూసాక ఫుల్గా సాటిస్ఫై అయ్యాను అని డైరెక్టర్ శంకర్ గారు చెప్పారు. అండ్ ఈ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్ని వైజాగ్లో లేదా రాజమండ్రిలో ప్లాన్ చేస్తున్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చీఫ్ గెస్ట్గా వస్తున్నారంట. మేబీ డిసెంబర్ ట్వంటీ సెవెంత్కి ట్రైలర్ని రిలీజ్ చేసేస్తారు. అండ్ ఈ మూవీలో ప్రమోషన్స్లో భాగంగా రామ్ చరణ్ గారిది two fifty feet India's biggest cutout launch ఇవన్నీ ఆర్గనైజ్ చేస్తున్నారు విజయవాడలో. అండ్ నెక్స్ట్ న్యూస్ వచ్చి ఎన్టీఆర్ గారిది. ప్రశాంత్ నీల్ గారి డైరెక్షన్లో ఎన్టీఆర్ గారు చేస్తున్న N T R thirty one movie periodic back డ్రాప్తో ఉండబోతుందని కన్ఫర్మ్ చేశారు. అండ్ ఈ మూవీలో ఎన్టీఆర్ గారు రా అండ్ రస్టిక్ లుక్లో మేక్ ఓవర్ అవుతున్నారంట. So N T R fans get ready. And next Mahesh Babu గారిది గుంటూరు కారం మూవీని హిందీలో రిలీజ్ చేస్తున్నారు. సో సెన్సార్ కూడా కంప్లీట్ అయిపోయిందంట. And next Pushpa two movie run time three hours twenty minutes అని అందరికీ తెలిసిందే కదా. బట్ జనవరి ఫస్ట్ అంటే న్యూ ఇయర్ నుంచి కొన్ని డిలీటెడ్ సీన్స్ని మూవీలో ఇంక్లూడ్ చేస్తున్నారు. So around fifteen to twenty minutes ఫుటేజ్ని అయితే మూవీలో యాడ్ చేస్తున్నారంట. So total run time three hours forty minutes ఉండబోతుంది. కలెక్షన్స్ పెంచుకోవడానికి మూవీ టీం బాగానే ప్లాన్ చేశారు. ఓవరాల్గా ఎయిటీన్ డేస్ కలెక్షన్స్ చూసుకుంటే sixteen hundred C R plus collect చేసి టాప్ థర్డ్ ప్లేస్లో ఉంది. మరి లాంగ్ రన్లో బాహుబలి టూ రికార్డ్స్ని బ్రేక్ చేసి దంగల్ రికార్డ్స్కి దగ్గరగా వస్తుందా లేదా అనేది కామెంట్ చేసేయండి. చూస్తున్నారు కదా, ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసేయండి. బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేస్తే ఫర్దర్గా నా వీడియోస్ అన్నీ మీకు వచ్చేస్తాయి. సో కంటిన్యూ చేసేద్దాం వీడియోని. నెక్స్ట్ వచ్చి మారుతిక డైరెక్షన్లో ప్రభాస్ గారు యాక్ట్ చేస్తున్న horror romantic comedy film the Rajasaab. అయితే ఈ మూవీని ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఏప్రిల్ టెన్త్కి రిలీజ్ చేస్తామని ఇప్పుడు అఫీషియల్గా అనౌన్స్ చేశారు కదా. బట్ ఇప్పుడు లేటెస్ట్గా వినిపిస్తున్న న్యూస్ ఏంటంటే ఈ మూవీని పోస్ట్పోన్ చేశారంట. Because main reason ఏంటంటే మూవీలో మేజర్ పార్ట్ అయిన విఎఫ్ఎక్స్ వర్క్ పెండింగ్ ఉండడం వల్ల మూవీని అయితే పోస్ట్పోన్ చేసేసారంట. ఆల్సో డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్కి లేదా జనవరి ఫస్ట్కి అట్లీస్ట్ టీజర్ని రిలీజ్ చేస్తారని కూడా ఎక్స్పెక్ట్ చేయకండి. Because అది కూడా రిలీజ్ చేయట్లేదంట మూవీ టీమ్. అండ్ ఈ మూవీలో స్పెషల్ సాంగ్ని నయనతార గారు చేస్తున్నారు. అండ్ ఒకవేళ పోస్ట్పోండ్ అవుతే ఏప్రిల్ టెన్త్కి విశ్వంబర మూవీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. And the Rajasaab June July ఆ టైంలో అయితే రిలీజ్ చేస్తారు. అండ్ నెక్స్ట్ Spirit మూవీలో హీరోయిన్గా మృణాల్ ఠాకూర్ని అండ్ విలన్స్గా సైఫ్ అలీ ఖాన్ ఇంకా కరీనా కపూర్ పేరుని తీసుకుంటున్నట్టు ఒక స్ట్రాంగ్ బజ్ అయితే వినిపిస్తుంది. అండ్ నెక్స్ట్ హను రాఘవపూడి డైరెక్షన్లో ఫౌజీ మూవీ షూటింగ్ టైంలో ప్రభాస్ గారికి లెగ్ ఇంజ్యూరీ అయింది. సో జర్మనీలో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారంట. అండ్ మేబీ జనవరి ఎండింగ్ నుంచి ఫౌజీ మూవీ షూటింగ్ అయితే కంటిన్యూ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో the Rajasaab ఇంకా ఫౌజీ మూవీస్ పక్కా వచ్చేస్తాయి ప్రభాస్ గారి నుంచి. అండ్ నెక్స్ట్ పవన్ కళ్యాణ్ గారి OG మూవీలో బాలీవుడ్ యాక్టర్సే కాదు, జాపనీస్ నుంచి కజుకి కిటామురాని అండ్ థాయిలాండ్ నుంచి వితాయిని ఆన్బోర్డ్ చేసుకుంటున్నారు. అండ్ స్పెషల్ సాంగ్ని నేహా శెట్టి చేస్తున్నారంట. OG మూవీలో టోటల్ త్రీ సాంగ్స్ ఉంటాయంట. ఒకటి hero elevation song and duet song and special song. Present థాయిలాండ్లో shooting అయితే ఫినిష్ చేసుకున్నారంట మూవీ టీమ్. అండ్ ఈ డిసెంబర్ థర్టీ ఫస్ట్కి హరిహర వీరమల్లు నుంచి ఒక సాంగ్ని రిలీజ్ చేస్తున్నట్టు ఒక స్ట్రాంగ్ బజ్ అయితే వినిపిస్తుంది.
అండ్ ఈ twenty twenty four Pawan Kalyan గారికి ఒక గోల్డెన్ ఇయర్ అని చెప్పొచ్చు. Because Google search ట్రెండ్స్లో మోస్ట్ సర్చ్డ్ పర్సన్స్ లిస్ట్లో వరల్డ్ వైడ్గా టాప్ ఫిఫ్త్ ప్లేస్లో ఉన్నారు. అండ్ ఎంటర్టైన్మెంట్ కేటగిరీలో టాప్ సెకండ్ ప్లేస్లో ఉన్నారు power star. And next twenty twenty ఫైవ్లో క్రేజీగా రిపీట్ అయ్యే హిట్ కాంబినేషన్స్ ఏంటో తెలుసా? పుష్ప మూవీతో పాన్ ఇండియా క్రేజ్ వచ్చిన డైరెక్టర్ సుకుమార్ గారు ఆల్రెడీ పాన్ ఇండియా స్టార్ అయిన రామ్ చరణ్ గారితో రంగస్థలం అనే మూవీ చేశారు. And twenty twenty five second హాఫ్లో వీళ్ళిద్దరు కాంబోలో ఒక మూవీ అయితే స్టార్ట్ అవుతుందంట. అండ్ నెక్స్ట్ డైరెక్టర్ త్రివిక్రమ్ ఇంకా అల్లు అర్జున్ గారి కాంబోలో త్రీ హ్యాట్రిక్ హిట్స్ చూసేసాం. అండ్ వీళ్ళిద్దరు కాంబోలో ఒక ఫోర్త్ మూవీ అయితే రాబోతుంది. దాని గురించి జనవరిలో ఒక అనౌన్స్మెంట్ టీజర్తో చెప్తారంట. అండ్ ఒక ఇంటర్వ్యూలో ప్రొడ్యూసర్ నాగవంశీ గారు మాట్లాడుతూ రాజమౌళి గారు కూడా టచ్ చేయాలని ఒక జోనర్ అని చెప్పారు. ఇండియన్ హిస్టరీలోనే అంత కొత్త కాన్సెప్ట్ అంట, మరి ఏంటో చూడాలి. అండ్ నెక్స్ట్ బాలయ్య బాబు ఇంకా బోయపాటి సీన గారి కాంబినేషన్లో త్రీ పవర్ఫుల్ హిట్స్ అయితే చూసేసాం. అండ్ వీళ్ళిద్దరు కాంబోలో twenty twenty five September twenty ఫిఫ్త్కి అఖండ టూని అయితే రిలీజ్ చేస్తున్నారు థియేటర్స్లో. తమనిచ్చే బీజిఎంతో బాలయ్య బాబు గారి పర్ఫార్మెన్స్తో థియేటర్ షేక్ అయిపోవడం పక్కా.
నెక్స్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఇప్పటి వరకు రిపీట్ అవ్వలేని కాంబినేషన్స్ ఏంటో తెలుసా? స్పోర్ట్స్ బ్యాక్డ్రాప్తో ఆర్సీ సిక్స్టీన్ మూవీలో రామ్ చరణ్ గారు ఫస్ట్ టైం జాన్వీ కపూర్ గారితో యాక్ట్ చేస్తున్నారు. చిరంజీవి గారు ఇంకా శ్రీదేవి గారితో హిట్ పేరు. మరి వీళ్ళిద్దరి మధ్య ఎలాంటి మ్యాజిక్ క్రియేట్ అవుతుందో చూడాలి. అండ్ నెక్స్ట్ పీరియాడిక్ యాక్షన్ డ్రామాతో హరిహర వీరమల్లు మూవీలో పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ టైం నిధి అగర్వాల్తో యాక్ట్ చేస్తున్నారు. ఒక యువరాణి క్యారెక్టర్ ప్లే చేస్తున్నారంట Nidhi Agarwal. And next War two మూవీలో ఎన్టీఆర్ ఇంకా హృతిక్ రోషన్ గారు ఒకటే స్క్రీన్ మీద కనిపిస్తున్నారంటేనే ఎగ్జైటింగ్గా ఉంది. మేబీ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఈ ఇద్దరు కాంబో చూడడానికి చాలామంది ఈగర్గా వెయిట్ చేస్తూ ఉంటారు. మరి నేను చెప్పే ఈ మూవీ ముచ్చట్లు నచ్చితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి.